Andhra Pradesh ను క్యాన్సర్ రహిత రాష్ట్రంగా మార్చటమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. కేజీహెచ్ క్యాన్సర్ చికిత్సా కేంద్రంలో సుమారు 42 కోట్లతో సమకూర్చిన అధునాతన వైద్య పరికరాలను, స్క్రీనింగ్ యంత్రాలను మంత్రి లాంఛనంగా ప్రారంభించారు. విశాఖలోని కేజీహెచ్తో పాటు రాష్ట్రంలోని పలు ఆసుపత్రుల్లో అభివృద్ధి చర్యలు, నిధులు కేటాయిస్తూ వైద్య సిబ్బందిని నియమిస్తున్నామని మంత్రి సత్యకుమార్ తెలిపారు. Andhra Pradesh లో 73,000 మంది క్యాన్సర్ బారిన పడ్డారని, దేశంలో రోజుకు 16,000 మంది క్యాన్సర్ వల్ల ప్రాణాలు కోల్పోతున్నారని విచారం వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు ఇక్కడ సరైన సదుపాయాలు లేకపోవడం వల్ల క్యాన్సర్ రోగులు ఇతర రాష్ట్రాలకు వెళ్లాల్సి వచ్చేదని, ఇక నుంచి కేజీహెచ్లో ఆధునిక చికిత్సలు అందుబాటులోకి వస్తాయని పేర్కొన్నారు.
Up down in out అయ్యేది సార్, ఇన్ అవుట్ అయ్యేది సార్. ఇప్పుడు 6 degrees of freedom sir. అంటే ఇందాక చెప్పినది కాకుండా ఇట్లా రొటేట్ అవుతుంది సార్. అది కొన్నాటిలో పాత ఉంటుంది. మాన్యువల్గా ఇక్కడ బ్యాడ్జ్ పెట్టుకుని, ఇక్కడ బ్యాడ్జ్ పెట్టుకుని ఆ రెడ్ కంటైనర్లోంచి తీసి వేసేవాళ్ళం సార్, లాంగ్ ఫోర్సెప్స్తో. ఇప్పుడు ఎలా వచ్చినాయి అంటే 2005 నుంచి మన హైదరాబాద్ కానీ ఇక్కడ కానీ 2005 నుంచి ఇది రిమోట్ ఆఫ్టర్ లోడింగ్ సార్. అంటే మనం అప్లికేటర్ వేసి ట్రాన్స్ఫర్ ట్యూబ్స్ కనెక్ట్ చేసి జీరో రేటుకోకుండా అలానే ఉండాలన్నమాట. రైట్ లెఫ్ట్ సిమెట్రికల్గా పడుకోవాలి. 6D couch madam, hexapod 6 dimensions move అవుతుంది మేడం. పాతవన్నీ 3 dimensions are 4 madam.
లని 250 మంది స్పెషలిస్టులని, 125 మంది ఆంకాలజీ స్పెషలిస్టులని, వీళ్ళందరికీ మళ్ళీ రీఓరియంటేషన్ ప్రోగ్రాం పెట్టి ఈ సెప్టెంబర్ నెల నుంచి మళ్ళీ స్క్రీనింగ్ పరీక్షలు మరింత జాగ్రత్తగా ప్రెసిషన్తో చేపట్టే విధంగా చర్యలు చేపడుతున్నాం. తద్వారా ప్రాథమిక దశలోనే గుర్తించడం కోసం ఇవాళ ప్రారంభించిన మిషన్లన్నీ అత్యంత అధునాతనమైనవి. 1 మిల్లీమీటర్ ప్రెసిషన్తో రేడియేషన్ ఇవ్వడం కానీ, సర్జికల్ ఇంటర్వెన్షన్ చేయడానికి కానీ అవకాశం ఉన్న ఎక్విప్మెంట్ ఇవాళ. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ వ్యాధి వచ్చిన తర్వాత వాటిని చికిత్స అందించడం కాకుండా వీటిని ముందుగానే గుర్తించడం కోసం, ఒక ఆరోగ్యవంతమైన జీవన శైలిని అలవాటు చేయడం కోసం, ఆహారపు అలవాట్లో కూడా మార్పులు తీసుకొచ్చి ఈ వ్యాధిని పడకుండా వారిని కాపాడుకునే దిశగా ప్రయత్నాలు చేయాలని వారు ఆదేశించడం జరిగింది. వారి ఆదేశాల మేరకు ఇవాళ క్యాన్సర్ సర్వైవర్స్ ఎవరైతే ఉన్నారో, గౌతమి గారు అని సినిమా యాక్ట్రెస్ వారిని కానీ, లేదా ప్రఖ్యాత ఆంకాలజిస్ట్ నోరి దత్తాత్రేయ గారిని కూడా అడ్వైజర్గా పెట్టుకోవడం, వారి సలహా సూచనలు కూడా తీసుకుంటూ ఇవాళ నివారణ దిశగా చర్యలు చేపడుతున్నాం, లేదా ప్రాథమిక దశలోనే గుర్తించి సరైన చికిత్స అందించే ప్రయత్నం చేస్తున్నాం. మొత్తంగా ఒక క్యాన్సర్ రహిత సమాజాన్ని నిర్మించడం దిశగా ఈ ప్రయత్నాలు చేస్తున్నాం. ఇవాళ 4 క్యాన్సర్ కాంప్రహెన్సివ్ సెంటర్లతో పాటు రెండవ దశలో అనంతపురం, కాకినాడలో కూడా ఈ సంవత్సర కాలంలో వచ్చే సంవత్సరానికి కాంప్రహెన్సివ్ క్యాన్సర్ సెంటర్ని ఏర్పాటు చేయాలని, తర్వాత మిగిలిన 11 టీచింగ్ హాస్పిటల్స్లో కూడా ప్రారంభించాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. 2030 నాటికి Andhra Pradesh రాష్ట్రంలో 50 కిలోమీటర్ల రేడియస్లో ఎవరికైనా గతంలో కంటే హైదరాబాద్కు వెళ్ళాల్సిన, బెంగళూరు, మెడ్రాస్ వెళ్ళాల్సిన పరిస్థితులు ఉంటే 50 కిలోమీటర్ల రేడియస్లో బేసిక్ క్యాన్సర్ చికిత్సలను అందించి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ కోసం బయట రాష్ట్రాలకు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇదే కాకుండా ఈ క్యాన్సర్కి ఇతరత్ర కారణాలు కూడా గుర్తించి 85% డిసీజ్ బర్డెన్ ఉంటున్న 10 వ్యాధుల్ని, డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, లేదా లివర్ డిసీజ్ కానీ, లేదా సివిడీస్ కానీ, లేదా కిడ్నీ కానీ, లేకపోతే సిఓపిడి కానీ, లేదా ట్రామా కానీ, ఇటువంటి డిసీజ్ బర్డెన్ ఉంటున్న 85 వాటిని గుర్తించడం జరిగింది. వాటిని జిల్లాల వారీగా మ్యాపింగ్ చేసి ఏ జిల్లాలో ఏ రకమైన కేసులు ఎక్కువ వస్తున్నాయి అనే వాటి మీద ఒక సాంకేతికమైన పరీక్షలు నిర్వహించి తద్వారా మాకుంటున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని తదనుగుణంగా పెంచుకోవడం, అదేవిధంగా optimum utilization of human resources, మాకుంటున్న వైద్య సిబ్బందిని పెంచుకునే విధంగా చూస్తున్నాం. మొత్తానికి ఈ సంవత్సర కాలంలో కేవలం క్యాన్సర్ కోసం మాత్రమే 312 కోట్లు, ఎక్విప్మెంట్ కోసం 312 కోట్లు ఈ 4 కాంప్రహెన్సివ్ సెంటర్లో కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహకారంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో అందించడం జరిగింది. ఊరికే ఎక్విప్మెంట్ అందిస్తే సరిపోదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తే సరిపోదు. కాబట్టి దానికి సంబంధించిన డాక్టర్లను కూడా ఇవాళ సూపర్ స్పెషలిస్టులను కానీ ఫ్యాకల్టీని 597 మందిని ఈ సంవత్సర కాలంలో కేవలం ఆంకాలజీ విభాగంలోనే తీసుకోవడం జరిగింది.